Hello friends, welcome to Motor Garage Pamidi. ఈరోజు మన దగ్గరికి three phase five H P motor వచ్చిందన్నమాట. షాఫ్ట్ అనేది కట్ అయిపోయింది బేరింగ్ సిట్టింగ్ కాటికి. ఇది వచ్చేసి ఫ్యాక్టరీ మోటార్, బ్రేక్ మోటార్ అనమాట. ఇది ఫ్యాక్టరీలో దీనికి ఎక్కువ లోడ్ వేయడం వల్ల షాఫ్ట్ అయితే కట్ అయిపోయింది. కరెక్ట్ బేరింగ్ సిట్టింగ్ కాడికి కట్ అయిందనమాట. దీని అయితే మనం ఈరోజు జాయింట్ చేద్దాం, చూపిస్తాం మీకు ఎలా జాయింట్ చేయాలనేది. ఫస్ట్ అయితే మనం ఈ రోటర్ని లేత్లో త్రూ చేసుకుందాం. నీట్గా త్రూ చేసుకోవాలన్నమాట, అవుట్ లేకోకుండా. ఎందుకంటే అవుట్ ఉంటే మనకు మళ్ళీ మోటార్ అనేది ఫిట్టింగ్ అప్పుడు తగులుతుంటుంది లోపల కోర్లో. అందుకోసం మనం లెవెల్గా త్రూ చేసుకోవాలన్నమాట. చూపిస్తాం మీకు ఎంత లెవెల్గా త్రూ చేయాలనేది. మనం నీట్గా త్రూ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, మనమైతే హ్యామర్తో కొద్దిగా ట్యాప్ చేసి త్రూ చేస్తున్నాం అవుట్ ఉంటే. చూడండి ఎంత నీట్గా త్రూ అయిందో షాఫ్ట్, ఎక్కడే కానీ అవుట్ లేకోకుండా. మనం ఎక్కడ మార్కింగ్ రాడ్ పెట్టినా కానీ అక్కడ మొత్తం త్రూ ఉండాలన్నమాట, ఎక్కడే కానీ ఎగరకూడదు షాఫ్ట్. చూసారు కదా, మొత్తం త్రూ ఉంది. చూసారు కదా, ఇదే అనమాట షాఫ్ట్ కట్ అయినది. కరెక్ట్ బేరింగ్ సిట్టింగ్ కాడికి అయితే ఇది తెగిపోయింది అనమాట. ఇది ఇప్పుడు మనం ఇది కట్ అయిన చాట మొత్తము అన్ అన్లెవెల్గా ఉంటుంది అనమాట. అది కటింగ్ అనేది, దాన్ని మనం లెవెల్ చేసుకోవాలి ఫస్ట్. ఇక్కడ నుంచే వర్క్ స్టార్ట్ అవుతుంది. దీన్ని
టాప్లో ఉంది కదా, వచ్చినప్పుడు
నీట్గా లెవెల్ చేసుకోవాలన్నమాట.
కరెక్టే కదా? పెద్దలు మాట్లాడుతుంది కదా.
లెవెల్ చేసుకున్నాక మనమైతే దానికి కౌంటర్ వేసుకోవాలా, ఎందుకంటే హోల్ వేయడానికి. చూసారు కదా, మనమైతే కౌంటర్ కానీ అప్పుడే దాంతోనే వేసేసినాం అనమాట లెవెల్ చేసినప్పుడు. ఇది వచ్చేసి సెంటర్ టూల్ అనమాట. దీన్ని దీని పేరు. ఇది సెంటర్ వేయడానికి వర్క్ అవుతుంది, ఎందుకంటే ఇది సెంటర్లోనే పడుతుంది అనమాట. మనం డైరెక్ట్ డ్రిల్ బిట్ వేస్తే అటు ఇటు కదిలి అవుట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దానికోసం అయితే మనం ఫస్ట్ ఈ సెంటర్ టూల్నే వాడాలా. చూసారు కదా సెంటర్ ఎంత నీట్గా పడిందో. ఇప్పుడైతే మనం హోల్ వేసేద్దాం డ్రిల్ బిట్తో. ఈ డ్రిల్ బిట్ సైజ్ వచ్చేసి one point ten point five mm అనమాట. ఎందుకంటే మనం హాఫ్ ఇంచ్ డై వేస్తున్నాం లోపల, దానికోసం అయితే ఆ టాప్ సెట్ మీద ఉంటుంది యా టాప్కి యా డై హోల్ వేయాలనేది, దాన్ని చూసి మనం వేయాలన్నమాట. చూసారు కదా, మన హోల్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదే అనమాట హాఫ్ ఇంచ్ టాప్.
లావుదారం కరెక్టే, పద్దెనిమిది పంతొమ్మిదా లేకుంటే పదిహేడు పదహారు అట్లా.
ఇది మెట్రో కంపెనీది. దీన్ని కానీ మనం సెంటర్లో వేయాలన్నమాట, థ్రెడ్డింగ్ అవుట్ లేకోకుండా. ఇది వచ్చేసి మిషన్తో వేసేది కాదనమాట ఫ్రెండ్స్, మనం చేత్తోనే వేయాలన్నమాట డై. ఇది మనం లెవెల్ సెంటర్ పెట్టుకొని చేత్తో అనేది డై వేయాలన్నమాట. ఈ టాప్ సెట్లు వచ్చేసి మూడు వస్తాయన్నమాట, number one, number two, number three. మనమైతే ఫస్ట్ నంబర్ వన్తో డై వేయాలన్నమాట. ఎందుకంటే మనం number two, number three direct die కొట్టమన్నమాట. First టాప్తోనే die పడుతుంది. దాని తర్వాత మనం నంబర్ టూ, నంబర్ త్రీ ఇలా టాప్స్ మార్చి మార్చి వేయాలన్నమాట.
యావరు మీటర్
చూసారు కదా, ఇది నంబర్ వన్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో డస్ట్ అంతా క్లీన్ చేసి మనం నంబర్ టూ టాప్ వేద్దాం.
బాగానే ఎక్కింది. ఒక ఏడంతలా
దీని తర్వాత నంబర్ త్రీ అనమాట. ఎందుకంటే నంబర్ త్రీ అనే టాప్ లాస్ట్ వరకు డై వేస్తుంది, నంబర్ వన్ అనేది లాస్ట్ వరకు వేయదనమాట, సగమే డై వేస్తుంది.
ఎంత పడతాయి ఇట్లా?
చూసారు కదా, మన డై అయితే కంప్లీట్ అయిపోయింది.
ఒకటా మూడునా?
చూసారు కదా, మనం ఇంకోతూరి డై క్లీన్ చేస్తున్నాము దీన్ని.
బాగా
కొద్దిగా డస్ట్ ఉంది లోపల, ఏమాత్రం డస్ట్ లేకుండా క్లీన్ చేసుకోవాలా. ఇప్పుడైతే మన డై కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం బోల్ట్ పెట్టి చూద్దాం డై అనేది కరెక్ట్ వచ్చిందా లేదా అనేది. చూసారు కదా, మొత్తం కరెక్ట్ పడింది డై.
ఇప్పుడు ఆ నట్టు బిగించి దాన్ని అట్టే ఫిట్టింగ్ బిల్డింగ్ పెట్టేదా?
ఇక్కడైతే దీని వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది.
కొత్త రాడా
మనం సెకండ్ వర్క్ స్టార్ట్ చేద్దాం. చూసారు కదా ఎంత నీట్గా ఉందో డై, లోపల లోపల డై అనమాట ఇది.
ఆ బిల్డింగ్ దాన్ని వేసి దాన్ని
ఇప్పుడు వచ్చేసి ఇదే అన్నమాట ఆ షాఫ్ట్ మనం జాయింట్ చేసేది. దీనికైతే మనం ఆల్రెడీ సెంటర్ వేసుకున్నాం అనమాట. చూసారు కదా, దీన్నే మనం జాయింట్ చేయాలి. ఇప్పుడు ఈ షాఫ్ట్ అయితే దానికన్నా కొద్దిగా పెద్దగా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఆ పెద్దగా ఉన్న స్థలం మొత్తం టర్న్ చేసి మనం డై వేయాలన్నమాట. ఇప్పుడైతే మనం డై టర్నింగ్ స్టార్ట్ చేద్దాం. ఈ షాఫ్ట్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఎంఎం ఉంటుంది. మనకు కావాల్సింది ఫోర్టీన్ ఎంఎంఏ. ఆ ఫోర్టీన్ ఎంఎం వచ్చేంత వరకు దీన్ని టర్నింగ్ చేయలేను. ఈ టర్నింగ్ అయిపోయే లోపల మీరైతే మా ఛానల్కి కొత్తగా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మోటార్ గ్యారేజ్ పామిడిని. అలానే బెల్ ఐకాన్ కానీ ఆన్ చేసుకోండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా ఛానల్లో ఇలాంటి వీడియోలు చాలా వస్తుంటాయి. మోటార్ రిపేరీలు, trip and tricks, useful videos అనమాట మావి, అందరికీ పనికొచ్చే వీడియోలు. ఇప్పుడైతే మన టర్నింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇదైతే చాలా టైం పడుతుంది అనమాట ఫ్రెండ్స్. మనమైతే ఫాస్ట్ ఫాస్ట్ వీడియోని ఫాస్ట్ చేసి చూపిస్తున్నాం మీకు, లేదంటే వీడియో చాలా లెంత్ అయిపోతుంది. చూసారు కదా, ఇదైతే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం దీన్ని టేపర్ కొడుతున్నాం అనమాట. ఎందుకంటే ఇది టేపర్లో మనం వెల్డింగ్ నింపాలన్నమాట, అదన్నీ జాయింట్ చేసినప్పుడు. దానికోసం అయితే మనం టేపర్ కొడుతున్నాం ఇప్పుడు. చూసారు కదా, బొంగరం మాదిరిగా టేపర్ చేయాలన్నమాట దీన్ని. ఇక్కడ ఒక ఇది వచ్చింది ఫ్రెండ్స్ మనకైతే. దీన్ని డై వేసే వీడియో అయితే మనం రికార్డు కాలేదు, నా మొబైల్లో ఛార్జింగ్ అయిపోయింది అనమాట. ఆ డై వీడియో రికార్డింగ్ కాలేదు. చూసారు కదా, దీన్ని డై అనేది అయిపోయింది. ఆ డై వేయడం డై వేసేటప్పుడు నా నా సెల్ అయితే బంద్ అయిపోయింది అనమాట, ఛార్జింగ్ అయిపోయి. చూసారు కదా, ఇప్పుడు ఎంత నీట్గా డై కూర్చోండి. రన్ చేసి చూపిస్తాను మీకు. చూడండి ఎంత నీట్గా లెవెల్గా ఉందో సాఫ్ట్, ఎక్కడే కానీ అవట్లేదు.
ఎందుకంటే మనం సెంటర్ వేసి చేసినాం కాబట్టి వర్క్ అంత నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం ఈ షాఫ్ట్ కానీ కొద్దిగా టేపర్ చేద్దాం వెల్డింగ్ చేయడానికి. దీన్ని కానీ సేమ్ దానికి చేసినట్లు చేయాలన్నమాట. చూసారు కదా, దీన్ని కానీ సేమ్ దాని మాదిరిగా చేసినాం. ఇప్పుడైతే మనం దీన్ని రెండు దానాన్ని ఫిట్టింగ్ చేసి సెంటర్ తగిలిద్దాం అనమాట. దీన్ని అవుట్ రాకోకుండా చూసారా, సెంటర్ తగిలిచ్చే వర్క్ చేయాలి ఇప్పటి నుంచి. ఇప్పుడైతే మనం దీన్ని వెల్డింగ్ స్టార్ట్ చేద్దాం. ఇదైతే మనం బెస్ట్ రాడ్లు వాడతాం అనమాట. బెస్ట్ ఆర్ట్ కంపెనీ రాడ్లు, లోకల్ వాడామన్నమాట. దీన్ని అయితే మనం ఆపోజిట్ ఆపోజిట్ వెల్డింగ్ చేస్తాం. సాఫ్ట్ బెండ్ కాకూడదు అనమాట. ఎందుకంటే ఇంత వర్క్ చేసి మనం ఫెయిల్ అవుతాం బెండ్ అయితే. దానికోసం మనం అయితే నిదానంగా వర్క్ చేయాలన్నమాట. ఎందుకంటే ఇది చాలా హెవీ మోటార్ అనమాట. ఇది ఇది factory motor, current full factory ఇది. ఆ ఫ్యాక్టరీలో క్రేన్లు ఉంటాయన్నమాట, పైన పోల్స్ లిఫ్ట్ చేసేటివి, దానికి బ్రేక్ మోటార్లు అనమాట ఇవి. అందుకోసం మనం చాలా జాగ్రత్తగా వర్క్ చేయాలన్నమాట. కంప్లైంట్ రాకూడదు మన మీద. చూసారు కదా, ఇదైతే వెల్డింగ్ కంప్లీట్ అయిపోయింది. మనమైతే దీనికి కూలింగ్కి అయితే వన్ అవర్ ఇడిచిపెట్టాలా, మిషన్ రన్లో ఇడిచిపెడతాం. ఎందుకంటే రన్నింగ్లో ఫాస్ట్గా కూలింగ్ అవుతుంది. ఈ కూల్ కూల్ అయిన తర్వాత మనం వర్క్ అయితే స్టార్ట్ చేద్దాం. చూసారు కదా, వెల్డింగ్ ఎంత లావుగా కొట్టినాం మనం. ఎందుకంటే సాఫ్ట్గా కొద్దిగా లావుగా కొడితే ఆ వెల్డింగ్ అనేది మనం టర్నింగ్లో కలుసుకోవాలన్నమాట. ఎక్కడే కానీ మనం జాయిన్ చేసినట్లు కాన్ రాకూడదు అనమాట. అంత నీట్గా చేయాలి పని. ఇప్పుడైతే మనం టర్నింగ్ స్టార్ట్ చేద్దాం. వెల్డింగ్ అయితే అయిపోయింది. ఇది కానీ టర్నింగ్ చాలా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది థర్టీ ఫైవ్ ఎంఎంని బేరింగ్ సిట్టింగ్ థర్టీ ఎంఎం చేయాలా, తర్వాత ట్వంటీ ఎయిట్ ఎంఎం పుల్లీని టర్నింగ్ చేయాలా. ఇది కానీ చాలా టైం పడుతుంది అనమాట. మనమైతే ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసి వీడియో పార్ట్ చేస్తున్నాం, లేదంటే మనకి చాలా లెంత్ అవుతుంది. చూసారు కదా, ఇప్పుడు మనం ఫస్ట్ థర్టీ ఎంఎం టర్నింగ్ చేద్దాం. బేరింగ్ సిట్టింగ్ లాస్ట్ వరకు చేయాలన్నమాట, ఆ వెల్డింగ్ వరకు. ఫస్ట్ మనం థర్టీ ఎంఎం చేయాలన్నమాట. థర్టీ ఫైవ్ ఎంఎం ఉంది రాడ్ ఇది. చూసారు కదా, థర్టీ ఎంఎం చేసినాం అనమాట. మనకు ఒకటే ఒకటేసారి అయిపోతుంది అనమాట. ఇది టూ టైమ్స్ ఇడ్చాలన్నమాట కట్. ఎందుకంటే ఫైవ్ ఎంఎం ఒకటేసారి ఇడిస్తే మనం మన బిట్లు ఇరిగిపోతాయి. దానికోసం మనం టూ టైమ్స్ ఇడుస్తామన్నమాట.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇదైతే లాస్ట్ కట్ అనమాట. ఇది ఇది ట్వంటీ ఎయిట్ ఎంఎం కటింగ్. ఇది ఫుల్లీ సైజు. మనమైతే అక్కడ చాపీస్ మార్కింగ్ చేసినాం అనమాట. ఆ మార్కింగ్ వరకు అయితే టర్నింగ్ వెళ్ళాల. చూసారు కదా, ఇప్పుడైతే మనం బేరింగ్ సీటింగ్కి టర్నింగ్ చేసాం. సైజ్ ఇది, ఈ సైజ్ అయిపోతే ఇంకా ఇక్కడ సాఫ్ట్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇది అనమాట లాస్ట్ సైజ్ దీంట్లో. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ బేరింగ్ సీటింగ్ అయిపోయింది, పుల్లీ సీటింగ్ అయిపోయింది, అలానే లాక్ గార్డ్ అయిపోయింది. ఇక్కడైతే వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో సాఫ్ట్. ఎక్కడే కానీ మనం ఇది జాయిన్ చేసినా మరి కానరాదు అనమాట. చూసారు కదా ఎంత లెవెల్గా ఉందో, ఇదే అనమాట సాఫ్ట్. ఇంకా మనకైతే దీనికి చాబీ గాడి ఒకటి పెండింగ్ ఉంది. చూసారు కదా, బేరింగ్ సీటింగ్లో కట్ అయిపోయింది ఇది. మనం బేరింగ్ చేసేస్తాం ఇప్పుడు, ఎందుకంటే ఇది ఓవర్ టైట్ ఉండకూడదు, లూజ్ ఉండకూడదు అనమాట. అది చిన్న హ్యామర్తో కొడితే మనం సీటింగ్ అనేది కూర్చోవాలా. ఇదైతే అయిపోయింది సీటింగ్. ఇప్పుడు మనం చా చాబీ గాడి కొడదాం. సిక్స్ ఎంఎం చాబీ గాడి చేయాలన్నమాట దీనికి. ఇది అనమాట చాబీ గాడి కటర్. ఇది సిక్స్ ఎంఎం కటర్, అంటే సిక్స్ ఎంఎం గాడి కొడుతుంది. ఇక్కడైతే మనకి త్రీ ఇంచ్ వెడల్పు కొట్టాలన్నమాట గాడి, చాబీ గాడి. మనమైతే ఇప్పుడు ఫస్ట్ కటర్ని త్రూ చేసుకుందాం లేతులో. ఇది ఎంత త్రూ ఉంటే అంత నీట్గా గాడికి వస్తుంది ఫ్రెండ్స్, లేదంటే అవుట్లో కొడుతుంది, లూజ్ అయిపోతుంది చాబీ గాడి. దానికోసం మనం కరెక్ట్ త్రూ చేయాలన్నమాట ఏ వర్క్కైనా కానీ. చూపిస్తాం మీకు చూడండి. ఇప్పుడు మనమైతే చాబీ గాడి స్టార్ట్ చేసేసినాం. త్రీ ఇంచ్ జంప్ కొట్టాలన్నమాట. ఇది మూడు ఇంచులు జంపు చాబీ గాడి, ఎందుకంటే ఆ పుల్లి నాలుగు ఇంచులు వస్తుంది. దానికోసం మనమైతే త్రీ ఇంచు గాడి కొడుతున్నాం. సిక్స్ ఎంఎం గాడి ఇది. ఇది కానీ చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్, ఒకటే పార అయిపోదు అనమాట. త్రీ ఫోర్ టైమ్స్ చేయాలి ఇది చాబీ, ఎందుకంటే కట్ అవుతుంది అనమాట కటర్. చూడండి ఇప్పుడు మనం చెక్ చేద్దాం చాబీ సరిపోతుందో లేదో. ఇక్కడ కొద్దిగా తక్కువ వచ్చిందనమాట ఇది గాడి, ఇంకా కొద్దిగా వెడల్పు చేయబడుతుంది. ఏం పర్లేదు, మళ్ళీ చేసేస్తాం మనం. ఇంకా కొద్దిగా వెడల్పు చేస్తే అది చాబీ అనేది సరిపోతుంది అనమాట. చాలా నిదానంగా పని ఫ్రెండ్స్, ఇది నిదానంగా చేయాలన్నమాట పని. చూసారు కదా కరెక్ట్ కూర్చోంది.
మనం ఏమాత్రం దీనికి చూడకోకుండా చేస్తే మనం ఆ గాడి అనేది ఎక్కువ డీప్ వెళ్ళిపోయింది అనుకోండి, ఈ చాబీ చేసి కానీ ఫెయిల్ అవుతుంది. మనం మనమైతే రాడ్ ఫెయిల్ అయిపోతుంది. దానికోసం అయితే మనం నిఘాగా చేయాలన్నమాట. ఈ చాబీ సిక్స్ ఎంఎం అంటే త్రీ ఎంఎం సాఫ్ట్లో ఉండాలా, త్రీ ఎంఎం పుల్లీలో ఉండాలన్నమాట. దానికోసం మనం చాలా నిదానంగా కటింగ్ చేయాలన్నమాట గాడిని అయితే. చూసారు కదా, ఇప్పుడైతే మనం ఫిట్టింగ్ చేస్తాం మోటార్ని. ఇదే అనమాట ఆ మోటార్. మనమైతే బేరింగ్ కొట్టేసినాం అనమాట ఆల్రెడీ సిట్టింగ్లోకి. ఈ బ్యాక్ డోర్స్ ఫిట్టింగ్ చేస్తాం, ప్యానల్స్ ఫిట్టింగ్ చేసి మనమైతే రన్నింగ్ చేసి చూపిస్తాం మీకు. వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది అనమాట. ఈ మోటార్ ఫిట్టింగ్ చేసే లోపల మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్ ఉన్నా కానీ కామెంట్ చేయండి. మేమైతే మీ డౌట్ని అయితే క్లియర్ చేస్తామన్నమాట. మీకు ఏం డౌట్ ఉన్నా అని మాకైతే కాల్ చే కామెంట్ చేయండి. మేము కూడా మీకు కామెంట్ చేసి చెప్పేస్తాం అనమాట, డౌట్ క్లియర్ చేస్తాం. మీ దగ్గర కానీ మోటార్లు చెడిపోయినా కానీ ఏమున్నా కానీ మనకైతే కామెంట్ చేయండి, చెప్తాం మీకు ఎలా సాల్వ్ చేయాలనేది. ఇప్పుడైతే మనం కరెంట్ రన్ చేస్తాం అనమాట. దీనికి ఇది త్రీ ఫేస్ అనమాట, గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఇది చాలా డేంజర్ కరెంట్. ఇది చాలా నిఘాగా చేయాలన్నమాట. దీన్ని మోటార్లు ఆఫ్ చేసి ఫ్యూజులు పీకేసి స్టార్టర్ ఆఫ్ చేసి మనం ఫ్యూజులు పీకేసిన తర్వాత పని చేయాలి ఇది.
बेटा अलग नहीं
ఎందుకంటే ఈ కరెంట్ పట్టుకుంటే మాత్రం మంచి అవుట్ అనమాట.
कार में रोज जाने का
చాలా డేంజర్ కరెంట్ ఇది, త్రీ ఫేస్ కరెంట్ అనమాట.
इसकी फैमिली को रेंट पर हटाना जरूर बच्चे को रेंट पर।
हैंड ओवर
మనమైతే ఈ మూడు వైర్లు మూడు బోల్ట్స్ ఉంటాయి, మూడు బోల్ట్లకు ఫిట్టింగ్ చేయాలన్నమాట.
हाँ मैं कार हाथ।
లూజ్ కనెక్షన్ పెట్టకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ మండుతుంది లూజ్ కనెక్షన్ పెడితే.
के टी एम
సింగిల్ ఫేస్ కాదనమాట, అందుకు త్రీ ఫేస్ కాబట్టి పవర్ ఎక్కువ ఉంటుంది.
सरकारी पड़ती ना जा उसकी
మనకు సింగిల్ ఫేస్ అయితే తక్కువ కాబట్టి పవర్. చూసారు కదా, ఇది కరెక్ట్ సాఫ్ట్ తిరుగుతుంది అనమాట. ఏం ఏమాత్రం సౌండ్ చేయకుండా తిరుగుతుంది అనమాట రోటర్. ఎందుకంటే మనం అంత నీట్గా వర్క్ చేసినాం అనమాట. మనం కొద్దిగా అవుట్ చేసినా కానీ లోపల రోటర్ అయితే రాసుకుంటుంది కోర్లో. చూసారు కదా ఎంత నీట్గా రన్ అవుతుందో మోటార్. చూడండి ఫ్రెండ్స్, ఇదే అనమాట ఫైవ్ హెచ్పి మోటార్, ఇది త్రీ ఫేస్. అలానే దీని బ్యాక్ సైడ్ ఇంకో మోటార్ ఉందన్నమాట. దీనికి మనం ఇప్పుడు పుల్లి వేసి లాక్ వేసి రన్ చేద్దాం. ఇదే అనమాట బ్రేక్. దీని మీద బెల్ట్ ఆడుతూ ఉంటుంది. ఈ మోటార్ అనేది ఆ బెల్ట్ని స్టాప్ చేసేయడానికి అనమాట ఇది బ్రేక్ మోటార్. ఇప్పుడు మనం ఈ పుల్లి మీద రన్ చేద్దాం. చూసారు కదా ఎంత నీట్గా రన్ అవుతుందో, పుల్లి కానీ అవుట్ లేకోకుండా. మన దగ్గరికి అయితే ఇలాంటి మోటార్లు చాలా వస్తుంటాయి ఫ్రెండ్స్, ఫ్యాక్టరీలో కంప్లైంట్ ఉంటాయన్నమాట. అందుకోసం ఈ వీడియో ఇంతే అనమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.